జగన్మోహన్ రెడ్డి వంశీ గారు ఉన్న జైలుకు వెళ్లి పరామర్శ చేశారట అంటే ఒక దొంగ ఇంకో దొంగను పరామర్శ చేయడం చాలా వింతగా విడ్డూరంగా ఉంది ఎందుకంటే ఇంతకు పూర్వం కక్ష సాధింపు చర్యలతో ఎవరినైనా అరెస్ట్ చేస్తే వాళ్ళని ఎవరైనా పరామర్శించడానికి వెళ్లాలి అంటే ముందుగానే అవసరలు ముందుగానే ఎవరిని బయటకు రానివ్వకుండా చేసే పద్దతి ఉండేది కానీ ఈరోజు ప్రజాస్వామ్య పద్దతిలో ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రజెంట్ పులివెందుల ఎమ్మెల్యే ఒక దొంగని ఒక కిడ్నాపర్ని పరామర్శించడానికి వెళ్ళాడు ఆయన ఎవ్వరూ అడ్డలేదు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏదేదో మాట్లాడేస్తాడు ఇష్టం వచ్చినట్టుగా ఆ వంశీ గారు కూడా లోపల ఎలా ఉంటుందంటే ఆ మాంసం ఇవ్వలేదు కాంచేమలేదు ఆ బిర్యానీ పెట్టలేదు అని మాట్లాడుతున్నాడు ఆయన అంటే జైల్లో ఎలా ఉంటుంది ఇప్పుడు తెలుసుకో బాబు జైలు ఎలా ఉంటుంది ఎందుకంటే మీ నాయకుడు మాట్లాడుతున్నాడు కదా మీరు చాలా అందంగా ఉంటారని జైల్లో పెట్టించారట అంటే అసలు ఏంటి ఈ మాటకు సంబంధం ఏమైతే నాకు అర్థం ఉండదు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం వంశీయును నాని కొడాలి నాని ఇద్దరు అందంగా ఉంటారట అందుకు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు తట్టుకోలేక వాళ్ళు ఆస్ట్ చేయిస్తున్నారట అందుకే చెప్తున్నాను మందులు సరిగా వాడండి అని ఎప్పటి నుంచో చెప్తున్నాను నేను డబ్బులు లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తాను అని అమ్మ భారతమ్మ మందులు డోస్ పెంచమ్మా ఆయనకి మందులు సరిగా పనిచేయడం లేదు అందంగా ఉంటే అరెస్ట్ చేయడం ఏంటమ్మా నాకు అర్థం అవడం లేదు కొడాల నాని గారు వంశీ గారు అన్నం ఉన్నారని అరెస్ట్ చేయిస్తున్నారా అందుకే మందులు సరిగా పనిచేయడం లేదు ఎందుకంటే మతి స్థిమిత్వం లేని వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇలాగే ఉంటారు పైపెచ్చు ఇంకొక పదం కూడా ఆయన వాడారు పోలీసులకి పాపం ఆ పదం కూడా మాట్లాడడానికి నాకే అసహం వస్తుంది బట్టలు తీసి కొడతాను ఏంటి మాటలు అంటే మిమ్మల్ని ఆల్రెడీ ఆంధ్రులు ఐదు కోట్ల మంది ఆంధ్రులు పదకొండు సీట్లు ఇచ్చి ఒక మూల పారేశారు మీకు ఏ తీసి పక్కన పెట్టారో మీకు తెలుసు ఈరోజు పదకొండు రెడ్ అయ్యారు మీరు రేపు జీరో రెడ్ అయిపోతారు అర్థం అవడం లేదు నూట యాభై సీట్లు వచ్చినటువంటి నూట యాభై సీట్లు వచ్చిన రెడ్డిని నేను అని పరిచయం మీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు రెడ్ అయ్యారు జీరో రెడ్ అయిపోతుంది అసెంబ్లీకి కూడా మీరు రాలేక సిగ్గుపడుతూ ఎందుకంటే గత టైంలోని మీరు ఎక్కడ ఒక్కటి కూడా ప్రజల తాలూ కష్టాలు మాట్లాడిన దాఖలా లేవు ఇప్పుడు బూతులు మాట్లాడడానికి అసెంబ్లీ సమావేశాన్ని వేదికగా ఎంచుకున్నారు మీరు రోజు ప్రజా సమస్యలు మాట్లాడతాం మా చంద్రబాబు నాయుడు గారు ప్రజా సమస్యల గురించి మాట్లాడతారు ప్రజా సమస్యలు చర్చిస్తారు మీకు ధైర్యం ఉంటే రండి వచ్చి కూర్చోండి అంతేగాని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తారు ప్రతిపక్ష హోదా మీకు ప్రజలు ఇవ్వలే ప్రజలు పక్కనకి వస్తే చీయని పక్కన పెట్టారు మేము మళ్ళీ ఇంకా మీకు బుద్ధి రావడం లేదు కాకపోతే వస్తే అసెంబ్లీ సమావేశాలకు రండి లేదా రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి అంతేగాని జైలు కింద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు మీకు ఈ రోజు ఆ పోలీసులకి మీద మూడు సింహాలు ఉంటాయని గుర్తొచ్చిందా ఆ రోజు గుర్తురాలే ఆ రోజు ఆడవాళ్ళు ఈడిపించినట్టు గుర్తురాలే ఆ రోజు పొంగళ్ళు పెట్టడానికి వచ్చిన ఆడవాళ్ళని బయటకు పొలిసినప్పుడు గుత్రాలే మహిళా శాసన సభ్యులైన మమ్మల్ని లోపలికి వెళ్తుంటే అడ్డగించినప్పుడు మీకు గుత్రాలే కరోనా సమయంలో ఎంతమంది చనిపోతే కనీసం బయటకొచ్చి పలకరించాలని ఇంగిత జ్ఞానం లేదు మీకు ఈ రోజు మీరు మాట్లాడతారా ఎంతో మంది పేదవాళ్ళు బయట చచ్చిపోతుంటే పోలీసులతో ఈడిపించేసిన మీరు ఈ రోజు మీరు మాట్లాడతారా ట్రాక్టర్ తో ఒక మహిళను గుద్దించేస్తే కనీసం కేసు కూడా పెట్టించకుండా ఆపించిన మీరు ఎంతో మంది దళితుల్ని అపహాస్యం చేసి ఈరోజు ఒక దళితుడిని కిడ్నాప్ చేసి చంపేయాలనుకుంటున్న వంశీని పలకరించడానికి వెళ్ళిన మీరు దళితుల గురించి నా ఎస్టీలు నా ఎస్సీలు నా బీసీలను మీరు మాట్లాడిన పరిస్థితి మీద ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే ప్రజలు ఇవన్నీ గమనించే మిమ్మల్ని అక్కడ కూర్చొని పెట్టారు ఇంకా బుద్ధి జ్ఞానం లేకపోతే మీకు